లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
అతను తన భార్యతో కలిసి ఉంటున్న ఇంటిని ఖాళీ చేశాడు. అయితే ఇప్పుడు ఇస్తున్నంత అద్దె ఇస్తా, ఇంటిని మరికొంతకాలం తర్వాత హ్యాండ్ ఓవర్ చేస్తా అని చెప్పడంతో ఆ ఇంటి యజమాని ఓకే చెప్పారు. అయితే ఎనిమిది నెలల తర్వాత ఆ అద్దె ఇంట్లో ఓ భయంకరమైన దారుణం వెలుగు చూసింది. ఇంతకీ ఏమిటా దారుణం? మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని దేవాన్స్ నగరం, ఆ నగరంలోని తన ఇంటిని ధీరేంద్ర అనే వ్యక్తి సంజయ్ పటిదార్ అనే ఓ వ్యక్తికి అద్దెకిచ్చాడు. ఈ సంజయ్ పటిదార్ తనతో సహజీవనం చేస్తున్న పింకీ ప్రజాపతి అనే ఓ మహిళతో కలిసి ఆ ఇంట్లో అద్దెకు దిగారు. ఆమె తన భార్య అంటూ అందరికీ పరిచయం చేశాడు. ఎంతో సౌమ్యంగా ఉంటూ ఒకటవ తేదీ వస్తూనే అద్దెను టంచానుగా చెల్లించే సంజయ్ వ్యవహారం చూసి ఇంటి యజమాని బాగా ఇంప్రెస్ అయిపోయాడు. ఆ క్రమంలో ఓ రోజు తన ఇంటిని ఖాళీ చేస్తున్నట్లుగా ధీరేంద్రకు చెప్పాడు. తను తన భార్య కలిసి తమ సొంతూరుకు వెళ్తున్నట్లుగా చెప్పుకువచ్చాడు. అక్కడ ప్రస్తుతం తాము ఉంటున్న ఇల్లు చిన్నదని, అందుకే ముఖ్యమైన వస్తువులను మాత్రమే తీసుకువెళుతున్నామని, కాస్తంత పెద్ద ఇల్లులోకి మారేదాకా కొన్ని వస్తువులను ఇంట్లోనే ఉంచుతానంటూ ఇంటి యజమానికి వివరించాడు. పూర్తిగా ఇల్లు ఖాళీ చేసేదాకా పూర్తి బాడుగా ఇస్తానని చెప్పడంతో ఇంటి యజమాని జితేందర్ అందుకు ఓకే చెప్పాడు. ఈ క్రమంలో సంజయ్ పటిదార్ ఒక్కడే ఆ అద్దె ఇంటికి వచ్చి ఆ ఇంట్లో కొంత సమయం గడిపి వెళ్ళిపోయేవాడు. అయితే కొద్ది రోజుల క్రితం ఆ ఇంటికి ఏవో కారణాల వల్ల కరెంటు సరఫరా ఆగిపోయింది. సప్లై ఆగి ఓ రోజు గడిచిందో లేదో అందులో నుంచి భయంకరమైన దుర్వాసన రావడం మొదలైంది. అది గమనించిన ఇంటి యజమాని పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఇంటి తాళాలు పగలగొట్టి లోపలికెళ్ళి చూశారు. అక్కడ ఉన్న పెద్ద ఫ్రిడ్జ్లో సంజయ్ తన భార్యగా చెప్పుకుంటున్న పింకీ ప్రజాపతి మృతదేహం కుల్లడం ప్రారంభమవుతున్న స్థితిలోకి కనిపించింది. అది చూసి ఇంటి యజమానితో పాటు పోలీసులు నివ్వరపోయారు. హత్య కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. గుట్టు బయటపడడంతో సంజయ్ తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. దీంతో జరిగిందేమిటో పోలీసులకు అర్థమైపోయింది. పోస్ట్ మార్టంలో ఫోరెన్సిక్ టెస్టులో మహిళ ఓ ఏడెనిమిది నెలల క్రితమే హత్యకు గురైనట్లుగా తెలిసొచ్చేసింది. దీంతో పోలీసులు సంజయ్కు వేట కొనసాగించారు. కొద్ది రోజులలోనే పట్టుకుని అరెస్టు చేశారు. విచారణలో తన స్నేహితుడి సాయంతో తానే ఆమెను చంపినట్లుగా ఒప్పుకున్న సంజయ్ ఆ బాడీని బయటకు తరలించే ధైర్యం లేకపోవడంతోనే ఫ్రిడ్జ్లో ఉంచినట్లుగా చెప్పాడు. తనతో లివింగ్ రిలేషన్షిప్లో ఉన్న పింకీ పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయడంతోనే చంపేసినట్లుగా తెలిపాడు. హత్య అయితే చేసేశాడు, కానీ శవాన్ని తరలించేంత ధైర్యం చేయకపోవడంతో కాస్త లేటుగా అయినా ఆ హంతకుడు పట్టుబడిపోయాడు. సహజీవనం అంటే అదో సాధారణమైన విషయంగా తీసుకొని జీవితాలు సాగిస్తున్న ఎందరో జంటల విషయంలో ఇదే జరుగుతుంది. ఎవరికో ఒకరికి ఎదుటివారంటే మోజు తగ్గిందంటే ఇలాంటి దారుణాలు అలవోకగా జరిగిపోతున్నాయి. పింకీ ప్రజాపతి విషయంలో కూడా ఇదే జరిగింది.